కూటమిగా ఉన్న టీడీపీ, Janasena, బీజేపీ. అయితే టీడీపీ బీజేపీకి మధ్య కూడా గిల్లి కజ్జాలు తప్పవా అనే చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి బీజేపీతో తెలుగుదేశం పార్టీ పొత్తు ఆ ట్రాక్ రికార్డ్ ఏంటి అంటే ఒక యాంటీ సెంటిమెంట్గా ఉంది అనేది ఒక చర్చ. Chandrababu ఒక ఎన్నికల్లో బీజేపీతో కలిస్తే మరి ఎన్నికల్లో విడిపోతారు, ఒకవేళ అలా లేకపోయినా కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతారు అనేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో పొత్తు పెట్టుకుని గెలిచిన బాబు రెండు వేల నాలుగు నాటికి ఆ పొత్తును కొనసాగించారు, కానీ ఓటమి పాలయ్యారు. దీంతో బీజేపీతో పొత్తులు లేవని అప్పుడు ప్రకటించేశారు. మళ్ళీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నరేంద్ర మోడీతో పెత్తు పొత్తు పెట్టుకుని గెలిచారు Chandrababu. రెండు వేల పంతొమ్మిది నాటికి మళ్ళీ ఆ పార్టీని విడిపోయి ఒంటరిగా పోటీ చేసి మళ్ళీ ఓడిపోయారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీతో కలిసి గెలిచారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి యాంటీ సెంటిమెంట్ వర్కౌట్ అయితే ఈ పొత్తులు ఉంటాయా, ఉన్న ఒకవేళ గెలుపు సాధ్యమా అనేది ఇక్కడ కీలకమైన చర్చ. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి, ఎందుకంటే ఇప్పుడు కంప్లీట్గా భారతీయ జనతా పార్టీ అంటే ఆర్ఎస్ఎస్ నిర్ణయాలు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ మీద నడుస్తాయి. ఇప్పుడు తాజాగా మాధవ్ని అధ్యక్షుడిగా పెట్టారు అంటే ఆంధ్రప్రదేశ్లో ఆయన రూటే సెపరేట్ అని మొన్నటి వరకు ఉన్న పురంధేశ్వరి గారిని హఠాత్తుగా దించేశారు. కంటిన్యూ చేస్తారని కూడా ప్రచారం జరిగింది, కానీ దించేశారు. ఖచ్చితంగా ఈయన కూడా ఒక రెండున్నర ఏళ్ళ వీళ్ళ పదవి ఉంటుంది కాబట్టి ఇంకా సమయం ఉంది, మళ్ళీ కంటిన్యూ చేస్తారా, అప్పుడు ఎన్నికల సమయంలో కొత్త అధ్యక్షుడు వస్తారా అనేది ఒకటి. కాకపోతే ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు, రేపొద్దున్న తీసుకోబోయే నిర్ణయాలు కూడా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తమ పార్టీ ఇండివిజువల్గా డెవలప్ అవ్వాలి అనేది అయితే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే సీట్ల డిమాండ్ పెరుగుతోంది, రేపొద్దున వాళ్ళకి కావాల్సిన పదవుల విషయంలో డిమాండ్ కూడా పెరుగుతోంది. ఇవన్నీ ఎలాగ సమన్వయం చేసుకొని ముందుకెళ్తుంది తెలుగుదేశం పార్టీ అనేదే ఇక్కడ కీలకం. ఇప్పటికే ఆ గిల్లి కజ్జాలు మొదలైనవి. మొన్న వైజాగ్లో ఆయన మాట్లాడిన మాట, మాకు కూడా ఇంకా పెంచాలి, కనీసం స్థానాలు పెరగాలి అనేది, ఇది నామినేటెడ్ పదవుల విషయంలో. అలాంటప్పుడు రేపొద్దున్న ఖచ్చితంగా ఎమ్మెల్యే స్థానాలు కూడా పైగా నియోజకవర్గాలు పెరుగుతాయి కాబట్టి వాళ్ళు కూడా అడుగుతారు. ఒక ఇరవై అడిగినా పాతిక అడిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాంటప్పుడు ఎలా సాధ్యమవుతుంది, ఈ పొత్తు ఎలా కంటిన్యూ అవుతుంది అనేది ఇప్పటి నుంచే మొదలైన చర్చ.